జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ మీద అధికారం మనుషుల మీద ఉందా లేదా దేవుడి మీద ఉందా? హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నామండి. అలాగే మరి చాలామంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్లో దేవుడు తోడుగా ఉండాలని వారి కోసం ప్రార్థించండి. ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థించండి. అలాగే ప్రతి కుటుంబంలో అపవాది చేస్తున్న గలిబిల్లి కోసం తప్పించాలని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు ప్రేమ కలిగి ఒకరు ఒకరు అర్థం చేసుకుని మనస్తత్వం కలిగి ఉండాలని భారం కలిగి ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనం. మీ సంతోషం ఎవడనూ మీ వద్ద నుంచి తీసివేయడు. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మరి యేసయ్య ఒక మాట చెప్పారు బైబిల్లో. అయితే నీ దగ్గర నుంచి సంతోషం తీయడం ఎవరి వల్ల కాదు, నేనిచ్చే సంతోషం తీయడం ఎవరి వల్ల కాదు అని చెప్తున్నా. ఆ సంతోషం నీకు నీవే పోగొట్టుకోవాలి తప్ప ఎవరు నీ దగ్గర నుంచి దొంగిలించరు. అంటే ఎవరైనా నీ వద్దకు వచ్చి లేనిపోని నిందలేసి, కావాలని నిన్ను దూషణ చేసి, అబద్ధ సాక్ష్యాలు పలికి నిన్ను గాయపరిచినప్పుడు నవ్వుతూనే ప్రశాంతంగానే వెళ్ళిపోవాలి తప్ప అవి పట్టుకొని నువ్వు కుమిలిపోకూడదు. ఎందుకంటే దేవుడు మరొక దినం ఇచ్చాడు. ఫస్ట్ వాక్యం చెప్పేటప్పుడు అంటాను, దేవుడు కృపను పెట్టి కదండి, దేవుడు కృప చూపించి మనకి మరొక దినం ఇచ్చాడు. ఎందుకు? ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన అమలు మనం ప్రకాశించడానికి కదండి. ఆ మాట నేను ప్రతి వీడియోస్లో వస్తాయి నాకు. అలాగే మరి ఆయన మనం గొప్ప చేయాలంటే ఆయన్ని స్తుతించాలి. ఆయనలో మనం ప్రకాశించాలంటే మరి ఆయన వాక్యం మనం చదువుకొని మనం ధ్యానిస్తూ ఆ ప్రకారంగా నడిస్తే సంతోషంగా ఉంటాం. ఇలాంటి దూషణ మార్గాలు ఎన్ని వచ్చినా మన చుట్టూ, ఎలాంటి పెనుతుప్పాలు మనకు ఎదురైనా సరే, ఎలాంటి గాయపడినా సరే సంతోషంగా ఉండగలుగుతామండి. హల్లెలూయా. దేవుడిచ్చే సంతోషం ఎవరు నీ దగ్గర నుంచి దొంగిలించుకోరు, ఎవరు దొంగిలించరు.
నీ దగ్గర నుంచి ఎవరు కూడా దొంగిలించరు నీ సంతోషం. నీకు నీవే పోగొట్టుకోవాలి నీ సంతోషాన్ని. ఎలాగంటే ఎవరైనా ఏదైనా అన్నప్పుడు నీకు నీవే కుమిలిపోకూడదు. నీకు నీవే గాయపడుతూ ఉన్నావు అనుకో, సంతోషం పోయినట్టే. రాత్రి ఏదో గొడవ జరుగుతుంది, ఉదయాన్నే లెగిస్తావు. చీకటి పగలు రాదు కదా, చీకటి చీకటే. చీకట్లో జరిగే గొడవలు చీకట్లో విడిచిపెట్టి ఉదయాన్నే ఎలుగుతూ నింపబడు. అది ఎంత సంతోషంగా ఉంటుంది మనకి. హల్లెలూయా. దేవుడు ఇదే చెప్తున్నాడు, నీ వద్దన ఉన్నది ఎవరు కూడా దొంగిలించరు, నీ సంతోషం నీ దగ్గర నుంచి ఎవరు తీసివేరు అని చెప్తున్నారు. కానీ నువ్వు అనుమతిస్తేనే అది నీ దగ్గర నుంచి పోతుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరైనా సరే నిన్ను తప్పుడుగా మాట్లాడినప్పుడు లేదా నిన్ను తప్పుడుగా చిత్రించాలనిచ్చినప్పుడు, ఏదైనా నీ మీద అబద్ధ సాక్ష్యాలు లేదా లేనిపోని నిందలు, నేను దుర్భాషలతో ఇందాక చెప్పుకున్నాం కదండి, అలా నేను ఎవరైనా గాయపరిచినా అలాంటి అప్పుడు నువ్వు ఆయన్ని విసర్జించాలి. మనసులోకి నువ్వు తీసుకుంటే దేవుడిచ్చిన సంతోషం నువ్వు కోల్పోతావు, నీకు నీవే కోల్పోతావు, ఎవరు నీ దగ్గర నుంచి దొంగిలించరు. కాబట్టి నీ మీద అధికారం మనుషుల మీదకి ఇవ్వకు, మనుషుల మీదకి ఇవ్వకు, దేవుడికే ఇవ్వి. అప్పుడు నిత్యము సంతోషంగా ఉంటావు. చూడండి, దానియేలు గారు ఆయనకి ఎప్పటికప్పుడు శత్రువులు. ఎందుకంటే ఆయన ఎప్పుడు యథార్థంగా ఉండేవాడు, మంచి పనులు చేసేవాడు. రాజు దృష్టిలో కూడా యథార్థంగా చిత్రించబడ్డాడు. దృష్టి అంతా దానియేలు మీదే. దానియేలు ఒక బానిసగా ఉన్న ఒక రాజు హోదాలో ఉన్నాడు. వారి చుట్టుపక్కల ఉన్న వారు అందరూ చూసి దానియేలు ఎలాగైనా సరే అప్పచెప్పాలి, ఏదో చెయ్యాలి అనుకునేవారు. కానీ వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా అన్నీ పిడిచికొట్టి, కానీ వారు ఎన్ని చేసినా సరే ఎప్పుడు దానియేలు ఆగి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదండి. ముందుకు సాగిపోవాడు, సమయానికి ప్రభు చెంతకు చేరిపోయి ప్రార్థించుకుంటూ ఉండేవాడు. చిట్ట చివరికి ఆయన సింహాల బోర్లో కూడా వేసేసిన దేవుడు వేపే చూసి స్తుతించాడండి. అసలు అయ్యో నన్ను సింహాల బోర్లో పాడేసారే, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఒక్క క్షణం కుంగిపోయి ఉంటే సింహాలకి ఆహారంగా దానియేలు అయిపోనండి. కానీ అలా కుంగిపోలేదు. దేవా ఇలా స్తుతించుకునే భాగ్యం వీటి మధ్యన ఇచ్చావా అని దేవుని స్తుతించుతూ ఉండిపోయాడు. కాబట్టి సింహాలు పస్తులు ఉండిపోయినాయండి. హల్లెలూయా. ఎవరైతే అందులో వెయ్యాలని అనుకున్నారో వారందరూ కూడా సింహాలకి ఆహారంగా మారిపోయారండి. హల్లెలూయా. కాబట్టి అంతే కదండి, యోసేపు జీవితం చూడండి. యోసేపు అన్నలే గోతులో పాడేశారు. యోసేపుని చాలా ఇబ్బందులు పెట్టేయాలి, చనిపోయాడని చిత్రీకరించేశారు. కానీ చిట్ట చివరికి ఏమైంది? యోసేపు ఏమీ పట్టించుకోలేదు. అందరికీ దూరం అయిపోయినా ఒంటరిగా ఉన్నా సరే దేవుడిచ్చిన సంతోషం అంటే అండి, మరి యోసేపు ఎప్పుడూ కలకాంతులతో ఉండేవాడంట. పెదం మీద చిరునవ్వు చెరిగిపోలేదంటండి. హల్లెలూయా. ఎంతమంది ఆయన తన జీవితంలో అన్నదమ్ములు గాయం చేసినా, మరి తండ్రిని తమ్ముడిని విడిచిపెట్టుకున్నా, ఒంటరిగా ఉన్నా సరే దుఃఖపడలేదంటండి, దుఃఖపడలేదు. ఎప్పుడు దుఃఖపడ్డాడంటే తను యోసేపు అన్నలందరూ, తన అన్నదమ్ములందరూ తన దగ్గరికి మరి ఆహారం నిమిత్తంగా వచ్చినప్పుడు వారిని చూసి ఆనందంతో దుఃఖపడ్డాడు తప్ప బాధతో దుఃఖం పడలేదండి. హల్లెలూయా. యోసేపులాగా మనం ఉండాలండి, దానియేలులాగా ఉండాలండి. మనం దుఃఖ పెడతామనుకో, దేవుడిచ్చిన సంతోషం అపవాది దొంగిలిస్తాడు. మనుషులకి మాట్లాడే మాటలకి మనం సమయం ఇచ్చి ఆగి మనం ఆలకిస్తూ ఉంటే కనుక వాళ్ళకి అధికారం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుడి సంఘస్థులారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనం ఎవ్వరం కూడా మనం మనుషులకి అధికారం ఇవ్వకూడదు. దేవుడికి ఒక్కడికి అధికారం ఇవ్వాలి. దేవుడికి అధికారం ఇస్తే మన జీవితం అంతా సంతోషంగా ఉంటుందండి. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించుకోండి, ఎవరి నోటికి నువ్వు అధికారం ఇచ్చి బాధపడుతూ ఉంటున్నావా? లేదు, దేవుడికి అధికారం ఇచ్చి అన్నీ విసర్జించి సంతోషంగా సాగిపోతున్నావా? నీకు నీవే పరీక్షించుకొని నీకు నీవే సిద్ధపడు. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.